తాళంతో పాటే తాళం చెవి కూడా తయారు చేయబడి ఉన్నట్టే ప్రతి సమస్యకు పరిష్కారం తప్పకుండా ఉంటుంది. చూడా, అహం వల్ల ఏర్పడే అంధకారం చీకటి కంటే భయంకరంగా ఉంటుంది. అందుకే అహంకారాన్ని వీడండి, వెలుగు దిశగా అడుగులు వేయండి. ఎవరు ఏమన్నా మౌనంగా ఉంటే అది బలహీనత కాదు. మౌనం అనేక సమస్యలకు పరిష్కారం చూపిస్తుందని తెలుసుకోండి. కోరికలు లేని జీవితాన్ని నువ్వు కోరుకుంటే చింతలేని జీవితం నీ సొంతమవుతుంది. మీ ఆలోచనలే మిమ్మల్ని నిర్ణయిస్తాయి. బలహీనులని మీరు భావిస్తే బలహీనులే అవుతారు. శక్తివంతులని భావిస్తే మీరు శక్తివంతులే అవుతారు. ఓటమి గురువు లాంటిది. ఏం చేయాలో ఏం చేయకూడదో అదే మనకు నేర్పిస్తుంది. ఇది ఒకటి. అనుభవించదలుచుకుంటే జీవితం అంత గొప్పది. స్నేహం చేయదలుచుకుంటే ప్రకృతి అంత మంచిది వేరొకటి లేదు. కొత్త ఆశయాలు మరియు కొత్త ఉత్సాహంతో కొత్త రోజు మీకోసం వేచి ఉంది. నవ్వుతో రోజును ప్రారంభించడం మిమ్మల్ని ప్రేరేపించడంలో సహాయపడుతుంది. విజయమే సర్వస్వం కాదు, పరాజయమే అంతం కాదు. ఏం జరిగినా మన ప్రయత్నాన్ని కొనసాగించే ధైర్యమే జీవితం. చేసే పని చిన్నదైనా సవ్యంగా చేస్తే అది చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. మీ రోజును భగవంతుడి శక్తితో ప్రారంభించండి. అనుభవించదలుచుకుంటే జీవితం అంత గొప్పది. స్నేహం చేయదలుచుకుంటే ప్రకృతి అంత మంచిది వేరొకటి. నీవు ప్రేమించే హృదయంతో ఏళ్ల తరబడి బతకడం కన్నా నిన్ను ప్రేమించే హృదయంతో కొంతకాలం జీవించినా చాలు. ఇష్టంతో చేసే పని శక్తిని పెంచుతుంది, కష్టంతో చేసే పని శక్తిని తగ్గిస్తుంది. కాబట్టి చేసే పని ఏదైనా సరే ఇష్టంతో చేయడానికే ప్రయత్నించు. నీ అడుగుల్లో కలిసిపోవాలని, నీ చేతుల్లో వాలిపోవాలని, నీ మాటల్లో మెదులుతూ ఉండాలని, నీ స్పర్శలో నిలిచిపోవాలని, నీ మనసంతా నేనే ఉండిపోవాలని కోరుకుంటుంది నా మనసు. నీ ఆశయ సాధనలో ఎన్నిసార్లు విఫలమైనా సరే మరోసారి ప్రయత్నించడం మానద్దు. ప్రపంచాన్ని ప్రేమించే ముందు నిన్ను నువ్వు ప్రేమించుకో. శుభోదయం. మీ జీవితాంతం ఈ ప్రపంచంలో మీకు ఎటువంటి ఎంపిక లేదని గుర్తుంచుకోండి. మీ జీవితాంతం నీ చిరునవ్వు మాత్రమే తెలిసిన మిత్రుని కన్నా నీ కన్నుల విలువ తెలిసిన మిత్రుడు మిన్న.
అర్థమైందా మిత్రమా? ఒక స్నేహితుడు అంటే మీరు ఎలా ఉండాలో మీకు పూర్తి స్వేచ్ఛనిచ్చే వ్యక్తి. ఒక స్నేహితుడు అంటే మీరు ఎలా ఉండాలో మీకు పూర్తి స్వేచ్ఛనిచ్చే వ్యక్తి. మన అపరాధాన్ని నాశనం చేసేవాడు అతను నిజమైన అర్థంలో నిజమైన స్నేహితుడు. సమస్య ఎదురైనప్పుడు అద్దం ముందు నిలబడితే ఆ సమస్యను పరిష్కరించే గొప్ప వ్యక్తిని అద్దం మనకు చూపిస్తుంది. ప్రతి ఉదయం దానితో పాటు అనేక కొత్త అవకాశాలను తెలుస్తుంది. దానిని ప్రత్యేకంగా ఉండటం. చక్కటి సంబంధానికి కావలసిన మూడు ముఖ్యమైన అంశాలు: కన్నీళ్లు రాని కళ్ళు, అబద్ధాలు చెప్పని పెదవులు, నిజమైన ప్రేమ. జీవితంలో ఎదురయ్యే సవాళ్లను రోజు రోజుకు స్వీకరించడం నేర్చుకోండి మరియు చిన్న విషయాలకు దేవునికి కృతజ్ఞతతో ఉండండి. గొడవ పడకుండా ఉండే బంధం కన్నా గొడవ పడినా విడిపోకుండా ఉండే బంధం దొరకడం ఓ వరం. నువ్వంటే నాకు ఈ ప్రపంచాన్నే మర్చిపోయేంత ఇష్టం, నా ప్రాణాన్ని విడిచేంత ప్రేమ. మరెన్నో ఇలాంటి వీడియోస్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.